Hi Vasu గారు.
Yeah, hi Jai.
Vasu గారు, mind power use చేసి సక్సెస్ అవ్వచ్చు అని అంటూ ఉంటారు కాబట్టి చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటి అంటే, టాలీవుడ్లో కానీ బాలీవుడ్లో కానీ క్రీడా రంగంలో కానీ లేకపోతే రకరకాల రంగాలలో సక్సెస్ అయిన వాళ్ళు లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేసే వాళ్ళు సక్సెస్ అయ్యారంటారా?
Yeah,
అసలు మీరు దీని గురించి మీరు ఏం చెప్తారని చెప్పేసి ఒక కమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి మీ రిప్లై ఏంటి?
మీరు మంచి క్వశ్చన్ అడిగారు లా ఆఫ్ అట్రాక్షన్ మీద. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతమైన సబ్జెక్ట్ అండి. నేను దీని గురించి రీసెర్చ్ చేసేటప్పుడు గత ఎయిట్ ఇయర్స్ నుంచి నేను ఏ ఎయిట్ ఇయర్స్ దీని మీద ఇప్పటికీ స్టిల్ రీసెర్చ్ అనమాట.
ఓకే
సో ఎందుకు నా జీవితం కూడా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకొని దీన్ని ప్రయోగించాను కాబట్టే నా జీవితం మారింది. మిగతా వాళ్ళ అంటే నేను ఎవరికైనా చెప్తే జీవితంలో మారడానికి ఏదైనా ఉంది అంటే లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవ్వమంటాను.
ఓకే
దాంతోపాటు ఇంటెలిజెంట్ యాక్షన్, కొంచెం ఇంటెలిజెంట్ యాక్షన్ చేస్తే పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది. అయితే మీరు అడిగిన క్వశ్చన్ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ప్రపంచంలో ఎవరైనా మారాలి లేదా డబ్బు సంపాదించుకోవాలి, జీవితంలో ఉన్న స్థానానికి వెళ్ళాలంటే ఒకే ఒక కోర్సు ఎవరి దగ్గరైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోమంటాను. బట్ త్రీ సిక్స్టీ డిగ్రీలు నేర్చుకోమంటాను. బట్ దీనికి ఇంటర్నేషనల్ వైడ్ ఎవరైనా ఫాలోవర్స్ ఉన్నారా? మన స్టేట్ తెలుగు స్టేట్స్లో కానీ లేదా బాలీవుడ్లో కానీ టాలీవుడ్లో కానీ ఇంటర్నేషనల్ కానీ చాలామంది సెలబ్రిటీలు ఫాలో అవుతారు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ మధ్య మన తెలుగులో విజయ్ దేవరకొండ గారు చిరంజీవి గారికి ఒక ఇంటర్వ్యూ అయ్యింది.
ఓకే
విజయ్ దేవరకొండ గారు ఒక క్వశ్చన్ అడిగారు, సార్ నేను డెస్టినీని నమ్మాలా లేదు అంటే ప్రపంచంలో నాకు ఏదైనా అంటే ఏదైనా అనుకుంటే జరుగుతుందా అని అనే ఒక లా ఆఫ్ అట్రాక్షన్ సంబంధించి క్వశ్చన్ అడిగితే మీరు ఇవన్నీ ఎలా సాధించారంటే చిరంజీవి గారు ఒక మాట చెప్పారు, నేను ఎప్పుడూ పాజిటివ్ పీపుల్ దగ్గర మాత్రమే ఉంటాను, నేను ఈ స్థితికి రావడానికి ఎన్నోసార్లు నేను ఊహించుకున్నానని చెప్పారు, నేను విజువలైజేషన్ చేశానని చెప్పారు.
okay oh
అలాగే ఒక అద్భుతమైన బుక్ సీక్రెట్ అనే బుక్ లా ఆఫ్ అట్రాక్షన్ సంబంధించి టూ థౌజండ్ ఫైవ్లోనే దీని దీని గురించి నేను చదివానని క్లియర్గా ఆయనే చెప్పారు.
ఓకే
మన చిరంజీవి కావాలంటే మన ఆడియన్స్ ఆ వీడియోలో వెళ్ళి చూడమనండి. At the same time Ram Charan గారు కూడా ఈ బుక్ గురించి చెప్తారు. మన టాలీవుడ్లో చాలామంది థింక్ అండ్ గ్రో రిచ్, ఆలోచించండి ఐశ్వర్యంతులు అవ్వండి. నెపోలియన్ హిల్ అనే ఒక ఒక వ్యక్తి ఆండ్రీ కార్నెగీ ఒక ధనవంతుడు ద్వారా ఐదు వందల బిలీనియర్స్ మీద రీసెర్చ్ చేసి ఒక బుక్ రాశారు లా ఆఫ్ అట్రాక్షన్ మీద. వీళ్ళందరూ ఎందుకు సక్సెస్ అవుతున్నారంటే through law of attraction, subconscious mind power ఉపయోగించి. అలాగే మన తెలుగు ఇండస్ట్రీలో రాజమౌళి గారు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మాట్లాడారు.
అవును
అలాగే మన ఏపీ సీఎం అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక వీడియోలో చెప్పారు రీసెంట్గా, మీరు విజువలైజ్ చేయండి, మీరు ఏదైతే మనసులో గట్టిగా అనుకుంటారో ఖచ్చితంగా మీరు అనుకుని సాధిస్తారని.
ఓకే
దీని గురించి ఇంకా భగవద్గీతలో కూడా ఉంది, యద్భావం తద్భవతి అని. అలాగే బైబిల్లో కూడా ఉంది, నువ్వు ఏదైతే ఆలోచిస్తావో పదే పదే అదే జరుగుతుంది. ఖురాన్లో కూడా అదే ఉంది. అలాగే మన స్వామి వివేకానంద, నువ్వు ఏదైతే బల బలమైన సంకల్పం ఉంటుందో ఖచ్చితంగా అది వర్క్ నెరవేరుతుంది అని గౌతమ బుద్ధుడు చెప్పాడు, థాట్స్ బికమ్ ఏ థింగ్స్ అని. అలాగే మీరు హైదరాబాద్లో టాప్ మోస్ట్ సైకాలజిస్టులు చూడండి సార్, వాళ్ళు కూడా subconscious mind power, law of attraction పాటిస్తారు. అంటే ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక మూడు రకాలుగా చేయొచ్చండి. దీనికి చాలా రకాలుగా చేయొచ్చు, బట్ మెయిన్ సెగ్మెంట్లో తీసుకుంటే మూడు రకాలుగా చేయొచ్చు. ఒకటి బలంగా నమ్మడం నమ్మడం రెండు కొన్ని సంకల్పాలు పెట్టుకోవాలి, కొన్ని ఒక గోల్స్ పెట్టుకోవాలి, దాన్ని పదే పదే ఊహించుకోవాలి.
నమ్మడం. Okay. Yes.
అలాగే నీకు టైం ఉన్నప్పుడల్లా పదే పదే చెప్పుకోవాలి. మనకున్న ఈ మంత్రాలు కానివచ్చు, లేదంటే ప్రేయర్స్ కానివచ్చు, ఏదైనా ఏంటంటే పదే పదే చెప్పుకోవడం వల్ల నీ మైండ్లో ఫీడ్ అవుతూ ఉంటాయి. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ ఏంటంటే నథింగ్ బట్ ఒక ఇంటెన్స్ని క్రియేట్ చేయడం. నీ మైండ్ ఖాళీగా ఉంటుందండి ఇక్కడ Morning లేవగానే, దానికి ఏం చేయాలి?
Okay.
ఇంటెన్స్ అనే సీడ్స్ వేయాలి.
Yeah.
ఈ ప్రపంచంలో ఒక్కసారి మీరు ఇలా చప్పట్లు కొట్టండి, చప్పట్లని థాట్ వచ్చింది బట్టే కదా కొట్టారు.
Yes.
At the same time ఈ ప్రపంచంలో ఏదైనా రెండు సార్లు తయారవుతుందండి. ఒకటి నీ మైండ్లో, తర్వాత బయట అవుట్పుట్. ఒక సినిమా స్టోరీ రాయాలంటే ముందు మైండ్లో ఐడియా వస్తుంది కదా, తర్వాత అవుట్పుట్.
Yeah. అవును.
ముందు బాహుబలి సినిమా రాజమౌళి గారు తీశారంటే ముందు తన మైండ్లో విజువలైజ్ చేశారు, అందుకని ఇది వచ్చింది.
డెఫినెట్లీ.
అలాగే దుబాయ్లో ఉన్న బుర్జ్ ఖలీఫా ఇంజనీర్స్ ఏంటంటే ముందు మైండ్లో అనుకున్నారు, తర్వాత అవుట్పుట్ వచ్చింది. అలాగే ఒక ధనవంతుడైన ఒక పొలిటీషియన్ సీఎం అవ్వాలన్నా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? నేను మైండ్లో ఊహించుకున్నాను కాబట్టి అది అయ్యింది. దీన్నే యద్భావం తద్భవతి అంటారండి. నువ్వు ఏదైతే పదే పదే అనుకుంటావో అదే జరుగుతుంది. కాకపోతే మన అడ్వాన్స్డ్ లా ఆఫ్ అట్రాక్షన్లో మనం ఏం చెప్తామంటే, ఎందుకంటే మన సబ్జెక్ట్ డిఫరెంట్ కాబట్టి ఇంటెలిజెంట్ యాక్షన్ చేయమంటాను.
అవునవును.
ఇంటెలిజెంట్ యాక్షన్ ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్ సబ్జెక్ట్ను అడ్వాన్స్డ్ లెవెల్లో చెప్తూ మైండ్ పవర్ ఉపయోగిస్తూ దీనికి ఏ source of intelligent action add చేస్తే నువ్వు హండ్రెడ్ ఎక్స్లో సక్సెస్ అవ్వచ్చు అండి. That is called hundred X money magnets అనే కాన్సెప్ట్ అనమాట.
ఓకే.
సో మన మైండ్ పవర్ను ఉపయోగిస్తూ you can create wonders create చేయొచ్చు. టాప్ మోస్ట్ పీపుల్ ఇంటర్నేషనల్గా will Smith ఆయన కూడా ఒక ఇంటర్వ్యూలో ఇదే చెప్పారు. దీని గురించి రీసెర్చ్ చేయండి. చాలామంది మన హై టీవీ ప్రేక్షకులు కూడా చెప్తున్నాను, మీకు ఈ జీవితంలో మీకు ఎవరైనా హెల్ప్ చేయాలి అని అనుకుంటే ఒక అద్భుతమైన సబ్జెక్టు లా ఆఫ్ అట్రాక్షన్ అండి, సబ్ కాన్షియస్ మైండ్ పవర్. దీని గురించి Joseph Murphy, Rhonda Byrne, Robin Sharma, Tony Robbins, top most people దీని గురించి రీసెర్చ్ చేశారు. కాకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలి, దీన్ని ఏ డిగ్రీలో పాటించాలి? మార్నింగ్ అంటే ఉదయం నుంచి రాత్రి వరకు ఇదే పాటించుకోమని చెప్పట్లేదండి. మీరు మీరు చేయాల్సిన పని చేస్తూ, మీరు చేయాల్సిన ప్రయత్నాలు చేస్తూ విజువలైజ్ దీన్ని ఉపయోగించమని చెప్తున్నాను.
కృషి చేస్తూ విజువలైజేషన్ చేయాలి. ఎస్.
ఇది మోస్ట్లీ మార్నింగ్ ఒక టెన్ మినిట్స్, నైట్ ఒక టెన్ మినిట్స్ ఉపయోగిస్తే చాలు. దీనికోసం మీ పనులన్నీ మానవలసిన అవసరం లేదు. మీకు మీరు చేసే పనికి ఇది ఒక యాడాన్గా సూపర్ ఫాస్ట్గా ఉపయోగపడుతుంది.
అవును.
అంటే కొంతమంది అన్ని పనులు మానేసి దీని మీద కూర్చుంటున్నారు, అలా చేయకూడదండి.
ఇంట్లోనే కూర్చొని ఎస్
నేను నేను ఈ ప్రపంచంలో ఎవరు సక్సెస్ అయినా, the megastar Chiranjeevi గారు సక్సెస్ అయినా ఆయన ఇది పాటిస్తూ డ్యాన్స్లో బాగా కృషి చేశారు.
కృషి చేశారు. అవును.
అలాగే మీకు ఆ కృషి ఇంటెలిజెంట్ యాక్షన్ ఏ విధంగా చేయాలి, మీ మైండ్కి ఆ యాక్షన్ కూడా ఎంత హ్యాపీగా చేయాలనే ఉద్దేశంతో ఒక ఒక ఫ్లేవర్ లాగా ఇది చెప్పడం అనేది జరుగుతుంది.
Yes. Goal ఏదైతే పెట్టుకున్నారో ఆ గోల్కి సంబంధించిన వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్.
so అది ఇంటెలిజెంట్ యాక్షన్ చేస్తూ ఇది పాటించాలి.
Yes. Yeah!
కొంతమంది ఇంటెలిజెంట్ యాక్షన్ చేయకంట, అసలు యాక్షనే మొదలు పెట్టకంట, కేవలం దీని మీద నేను కూర్చుంటానంటే ఒకటి రెండు సార్లు మీరు సక్సెస్ అవ్వచ్చు, మళ్ళీ మీరు ఫ్రస్ట్రేషన్కి వెళ్తారు. సో నేను త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఇంకా నా దగ్గరికి వచ్చే వ్యక్తి ఎవరైనా సరే దీని గురించి కౌన్సిలింగ్ ఇచ్చాను అనుకోండి, లా ఆఫ్ అట్రాక్షన్ ఏ పర్సంటేజ్లో ఫాలో అవ్వాలి అంటే మన హ్యూమన్ మైండ్ ఎయిటీ పర్సెంట్ అంతా లా ఆఫ్ అట్రాక్షన్ అండి. Twenty percent actions strategies follow అయితే చాలు. హ్యూమన్ మైండ్ సైకాలజిస్టులు అదే చెప్తున్నారు. మీరు ఒకసారి చూడండి, so eighty by twenty rule అంటారు. ఎయిటీ పర్సెంట్ అంతా human mind power, twenty percent intelligent action.
Okay.
Top most people అందరూ ఇదే చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే మనం హ్యూమన్ మైండ్ని ఉపయోగించి ఆ యాక్షన్ మీ యొక్క రంగానికి ఏ ఏదైనా స్ట్రాటజీలు చెప్ప తెలియజేయాలని చెప్తాను. ఇప్పుడు యాక్షన్ చేయమంటే అందరూ చేయలేరండి.
అవును.
ఏ యాక్షన్ చేయాలి, ఎలా మొదలు పెట్టాలో తెలియదుగా. దానికి నేను ఏం చెప్తాను, అడ్వాన్స్డ్ లెవెల్లో సబ్ కాన్షియస్ మైండ్ పవర్ దీని గురించి చెప్తూ, లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తూ, బాబు నువ్వు ఈ రంగంలో ఉన్నావు, ఈ స్ట్రాటజీలు ఫాలో అయితే ఒక పేపర్ మీద రాసి ఇచ్చేస్తాను.
ఓకే.
సో ఈ యాక్షన్కి ఈ మైండ్ పవర్ ఉపయోగించి చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఏ రంగంలోనే సక్సెస్ అవ్వచ్చు. ఒకవేళ మీరు ఓన్లీ ఇదే పాటిస్తాను, నేను ఈ స్ట్రాటజీలు ఫాలో అవను, ఇంటెలిజెంట్ యాక్షన్ ట్వంటీ పర్సెంట్ కూడా చెయ్యను, పనే మొదలు పెట్టను అంటే మీరు సక్సెస్ అవ్వలేరండి.
ఓకే.
సో మనకేంటంటే అల్టిమేట్గా లైఫ్లో సక్సెస్ అవ్వాలి, ప్రతి ఒక్కరు ధనవంతులు అవ్వాలి, ఆర్థిక ప్రాబ్లం అప్పుల నుంచి బయటకు వచ్చేయాలి, ఒక అల్టిమేట్ సక్సెస్ చూడాలి అనే ఉద్దేశంతో మన హాయ్ టీవీ ద్వారా మనం తెలియజేస్తున్నాం ఇవన్నీ.
ఎక్సలెంట్ సార్, చాలా చక్కగా వివరించారు. ముఖ్యంగా అయితే ఎలా ఈ విజువలైజేషన్ అనేది మనము మన లైఫ్లో ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే అవుతుంది, అలా అలాగే దాన్ని ఎంతవరకు ఉపయోగించాలి, దాంతోపాటు ఇంటెలిజెంట్ హార్డ్ వర్క్ అనేది.
హార్డ్ వర్క్ కాదండి, హార్డ్ వర్క్ చేస్తే ఎవరు సక్సెస్ అవ్వలేరు.
Yes.
Intelligent action, Action.
Intelligent action. Yeah!
ఇంకోటి ఏంటండి, భగవంతుడు నీకు ఏదైనా ఒక గొప్ప వరం ఇచ్చాడు అంటే అది విజువలైజేషన్ అండి. అలాగే అఫర్మేషన్స్. నీకు ఎవ్వరు సపోర్ట్ చేయపని ఈ రెండు సాధనాలు ఉపయోగించు, నువ్వు ఏదైనా పని మొదలుపెట్టి ఖచ్చితంగా జరుగుతుంది.
ఓకే.
కొంతమంది ఎందుకు లేబర్ అంటే చిన్న చిన్న పనులు చేసుకుంటారు కదా, వాళ్ళు ఎందుకంటే శరీరం ఎక్కడి వరకే ఉపయోగించుకుంటారండి. శరీరాన్ని మాత్రం ఉపయోగించుకుంటే ఇంట్లో ఈ విజువలైజేషన్ అఫర్మేషన్ ఉపయోగించరు, ఫెయిల్ అవుతారు.
Yeah!
కొంతమంది ఓన్లీ విజువలైజేషన్ అఫర్మేషన్ ఇంట్లో కూర్చొని ఉపయోగించుకుంటారు, ఫెయిల్ అవుతారు. నేనేం చెప్తానంటే eighty percent or seventy percent దీన్ని ఉపయోగించండి, అలాగే ఇంటెలిజెంట్ యాక్షన్ చేయండి. అప్పుడు మీరు యాక్షన్ చేస్తే ఎవరు సక్సెస్ అవ్వరండి.
అవును.
కానీ మన మైండ్కి కంఫర్టబుల్గా ఉన్న యాక్షన్ ఏ విధంగా చెయ్యాలని చెప్పే మెంటర్ ఉండి చెప్తే ఆటోమేటిక్గా ఒక మీరు ఒక హైవే రూట్లో వెళ్ళిపోయేటట్టుగా మీ రూట్ అలా ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలంటే అఫర్మేషన్ ఫాలో అవ్వాలి, విజువలైజేషన్ చేయాలి, లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవ్వాలి, ఈజీగా చేయాలి, అలాగే కొంచెం కొంచెం ఇంటెలిజెంట్ యాక్షన్ కూడా చేయాలి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు.
ఎక్సలెంట్ సార్, చాలా బాగా చెప్పారు. Thank you.